Welcome to creative colourful universe. Hi అండి, ఈ ఛానల్లో మనం నా హాబీస్, అలాగే నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు, అలాగే నేను ఖాళీ టైంలో ఏం చేయడానికి ఇష్టపడతా, అలాగే మనకున్న టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు, అలాగే కొత్త విషయాలు ఎలా నేర్చుకోవచ్చు అనే విషయాల గురించి డిస్కస్ చేసుకోవచ్చు. అలాగే నాకు తెలిసిన కథలు అయితే ఏంటి, how to utilize the time అని ఏంటి, అలాగే నా హాబీస్, నా ఫేవరెట్స్, అలాగే నేను ఖాళీ సమయాల్లో ఏం చేస్తాననే వాటి గురించి ఈ ఛానల్లో షేర్ చేసుకోదలుచుకున్నా. Hope you all enjoy it. మనందరిలో మనకు తెలియని ఎన్నో కళలు ఉంటాయి. ఎప్పుడైనా మనకి లేజర్ టైం దొరికినప్పుడు రిలాక్సేషన్కి, ఎంజాయ్మెంట్కే కాకుండా కొత్త విషయాలు ట్రై చేసినప్పుడు మనకి మన మీద కాన్ఫిడెన్స్ పెరిగి, అలాగే మనలో ఉన్న స్ట్రెంగ్స్ బయటకు వచ్చి కాన్ఫిడెన్స్ లెవెల్స్తో పాటు పాజిటివ్ థింకింగ్ అనేది పెరుగుతుంది. ఈ పాజిటివ్ థింకింగ్ మన సక్సెస్కి దారి చూపిస్తుంది. ఈ పాజిటివ్ థింకింగ్ అనేది కూడా మనకి చాలా ఇంప్రూవ్ అవుతుందని చెప్పినట్టే మనం మెమరీ పవర్, మన కాన్సన్ట్రేషన్ అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయి. ఎప్పుడైతే మనం కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తామో అప్పుడు మనకి మన మీద కాన్ఫిడెన్స్తో పాటు positive thinking and what is what, ఎప్పుడు ఏం చేయాలనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. Learning and sharing leads to development. So మన ఛానల్లో ఎలాగ కొత్త విషయాలు నేర్చుకోవడం, అలాగే ఎలా మనకు తెలిసినవి నలుగురికి షేర్ చేసుకోవడం ద్వారా డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనేది షేర్ చేసుకోవచ్చు. Hope you all like this channel. Please support and subscribe. Surely you will get enjoyment and entertainment. Travelling అనేది ఏంటంటే మనకి కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, అలాగే నేచర్తో కాంటాక్ట్ అనేది పెరుగుతుంది. ట్రావెలింగ్ చేయడం ద్వారా మనకి తెలియని విషయాలు ఎన్నో నేర్చుకోవచ్చు. అలాగే మనకి పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా లభిస్తుంది. ఎప్పుడు హెక్టిక్ వర్క్లోనే ఉండిపోవడం కాకుండా ట్రావెలింగ్ చేస్తూ ఎక్స్ప్లోర్ చేయడం ద్వారా మనకి చాలా విషయాలు తెలుస్తాయి. ట్రావెలింగ్ అనేది national or international or other states అనే కాదు, మన లొకాలిటీలో కూడా మనం టెంపుల్స్ అని లేదా సరౌండింగ్స్లో ఉన్న కొత్త కొత్త ప్లేసెస్ని ఎక్స్ వెళ్ళడం ద్వారా మనకి ఏంటంటే అక్కడ ఉన్న స్పిరిచువాలిటీ ప్లస్ అక్కడున్న సరౌండింగ్స్ యొక్క ఎఫెక్ట్ అనేది మనకి మన డెవలప్మెంట్కి ప్లస్ పీస్ ఆఫ్ మైండ్కి హెల్ప్ అవుతుంది. ఇందులో నా హాబీస్ కూడా షేర్ చేస్తున్నానండోయ్.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यम्। कौन कहते हैं भगवान सोते नहीं, माँ यशोदा की जैसे सुलाते नहीं, माँ यशोदा की जैसे सुलाते नहीं।